అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, అప్పుల బాధ ఇది ప్రతి సామాన్యుడికి ఉండే కష్టమే. ఏదో ఒక కారణం చోట అప్పులు చేస్తూ ఉంటారు. అది అప్పులు తీర్చలేక బాధపడుతూ ఉంటారు. చాలామంది సూసైడ్ దాకా వెళ్ళిపోతున్నారు, చావు బతుకులతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి ఇలాంటి వారికి వాళ్ళ అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఒక మంచి రెమెడీ అయితే చెప్పండి. 2025లో కూడా ఇదే హైలైట్ రెమెడీ అయి ఉండాలి. తర్వాత వాళ్ళు కూడా ఓకే మాకు అప్పుల బాధ ఉన్నాయంటే మీరు చెప్పే రెమెడీ ఫాలో అయ్యేలా ఉండాలి. గురుగారు, ఒక మంచి రెమెడీ చెప్పండి ఈ ఆర్థిక సమస్యల నుంచి వాళ్ళ కష్టాలు పోవడానికి.
అప్పులు అనేటువంటివి అది ప్రతి మానవునికి కూడా వారి వారి శక్తి అనుసారంగా ఉండేటువంటివి. అంటే ఒక ఇల్లు తీసుకోవాలి, ఏదో అప్పు మన బ్యాంక్ లోన్స్, దానివల్ల అవి ఎప్పుడు ఒక తీరు ఉండక మనకు ఈ అష్టమ శని కానీ, సాడే సాతులో కానీ, లేదా అష్టమ గురువు కానీ రావడం చేత మనీ మనకు సర్దుబాటు కాక కొన్ని కొత్త కొత్త సంఘటనలు ఎదురై ఈ ఒకదానికి అనుకునేటువంటి డబ్బు ఒకదానికి ఖర్చు అయ్యేటువంటి సందర్భాలు ఇవి ఉంటాయి. ఎందరా దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఒక 20,000 ఈఎంఐ కట్టాలనుకున్నాం, ఆల్ ఆఫ్ సడన్గా 20,000 పిల్లల చదువా, లేదా ఎవరో జరిగిపోయి ఉన్నారు, లేదా హెల్త్ ప్రాబ్లం వచ్చింది, వీటి ఖర్చు అయినాయి. 1 మంత్ ఇక్కడ స్ట్రక్కే కదా ఇవి. ఇప్పుడు మనకు వేరే సోర్స్ లేదు, ఇక వేరే సోర్స్ ఉంది, మనకు 10 రకాలైనటువంటి బిజినెస్లు ఉన్నాయి అనుకుంటేనేమో, సో ఇన్కమ్ సోర్స్ బాగా ఎన్ని రకాలు 4-5 రకాలుగా ఉన్నది అనుకుంటే నడుస్తుంది. ఒకటే సోర్స్ పెట్టుకుంటే ఇబ్బంది కదా. కొందరు మోమాటస్తులు ఉంటారు, ఏదో నడవనీలే పోనీలే అన్నట్టుగా ఉంటారు. మరి కొందరు చాలా షార్ప్నెస్గా వెళ్ళిపోతూ ఉంటారు, 1 2 3 వర్క్స్ చేసుకుంటూ బిజీ బిజీగా ఈ మనీ ఇటు ఆ మనీ అటు అన్నట్టుగా చేసుకుంటూ ఉంటారు. కొందరు ఏమిటి, నాకు నెలకు 30,000 వచ్చినా చాలు నిమ్మలంగా వెళ్తా చేసుకుంటా వస్తా అనుకుంటా అందరా. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇంట్లో హ్యాపీగా దుప్పటి కప్పుకొని పడుకొని ఈ రెమెడీస్ చేయడము అనేటువంటిది కాదు. కనుక ఖచ్చితంగా మీకు ఎక్సలెంట్ రిజల్ట్ కావాలి అంటే మీరు కష్టే ఫలి, కష్టపడుతూ ఇది చేస్తే ఏదో ఒక అవకాశం. మొన్న ఒక అతను చెప్పాడు, గురుగారు నాకు ఒక అతను కాల్ చేశాడు, మా ఇంటి పక్కన వాళ్ళ ఇంటి పక్కన ఏదో మంచి అపార్ట్మెంట్ అమ్ముతా అని చెప్పి అన్నారు. నాకు ఫొటోస్ ఇట్లా షేర్ చేశాడు. నేను ఆల్ ఆఫ్ సడన్గా వాట్సాప్లో స్టేటస్ పెట్టుకొని ఉన్నాను. అదొకరు చూశారు. చూసి ఇది బాగా నచ్చింది, ఒకసారి చూపెట్టండి అని చెప్పి అన్నారు. త్రూ వారి ద్వారా ఒక 3 మెంబర్స్ కాంటాక్ట్స్ ద్వారా అది వచ్చారు, చూశారు. ఎంత? 44 లక్షలు. దాన్ని అటు ఇటు బేరం ఆడారు, 42 లక్షలకేమో తీసుకున్నారు. వీరి కమిషన్ వీనికి వచ్చింది కదా, అనుకోలే కదా ఆయన. ఇది ఆకస్మిక ధనం అంటారు. ఇలాంటివి జరిగితే లక్కే కదా అట్లా. కనుక అది ఏ రకంగా ఎక్కడి నుంచి వచ్చేది తెలియదు. కార్స్ కూడా స్టేటస్లో పెట్టుకోవడం జరిగింది. వేరే ఒక పిల్లవాడట, ఆ కారు స్టేటస్ చూసి తను ఎంత అమ్ముతారు అని చెప్పాలి. ఈ మధ్యలో వేరే వాడితే 60,000 మార్జిన్ వచ్చింది అతనికి. విన్నారా? తను వచ్చి, తన వయసు ఎంత అనుకుంటున్నారు, ఇంటర్ కంప్లీట్ అయింది అంతే. తను వచ్చి గురువుగా నేను బిజినెస్ చేస్తా అంటాడు. ఇక విన్నారా? ఒక 5 లక్షలు నేను మార్కెట్లో ఫైనాన్స్ ఇస్తా అంటాడు. ఆవేశం అట్నే ఉంటుంది, అట్లా కుదరదు. కొన్ని కొన్ని అవకాశాలు, కొన్ని కొన్ని జాతకరీత్యా ఉండేటువంటి యోగాలు, బుధ శని కానీ 11లో ఉన్న మనకు ఏదో రకంగా లాభం జరుగుతుంది. శనింట్లో బుధుడున్నా, బుధునింట్లో శని ఉన్నా, శుక్రుడు రాహువు కలిసి ఉన్నా కొన్ని కొన్ని యోగాలు ఏర్పడితే జాతకంలో నిజంగా చెప్తున్నా మణికంఠ గారు, మనం కూర్చున్నా కూడా డబ్బులు వస్తాయి. అది ఇటు నుంచి అటు నుంచి అని చెప్పలేము.
ఎటు నుంచి వస్తుందో కూడా తెలియదు మనకి.
అయితే ఇక్కడ మీరు అన్నట్టుగా హైలైట్ రెమెడీ అంటే వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని తీసుకొని చక్కగా కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటము చక్కగా పెట్టేసి పూజా మందిరంలో తులసిమాల వేసి స్వామివారికి చక్కగా గంధము కుంకుమతో బొట్టాది కార్యక్రమాలు చేసేసుకొని తులసిమాల, దీంతో పాటుగా మల్లెపూలమాల రెండు వేసి స్వామివారి ముందు ఒక చిన్న మట్టి పాత్రకు చక్కగా కూడా పసుపుతో రాసేసి దాన్ని గంధము కుంకుమతో బొట్లు పెట్టేసి ఈ మట్టి పాత్రను స్వామి ముందు బోర్లేయండి. ఓపెన్గా కాదు, బోర్లేసి పెట్టండి. బోర్లేసి పెట్టిన తర్వాత మరొక మట్టి పాత్ర తీసుకొని దానికి కూడా యాజ్ it is పసుపు, చక్క గంధము కుంకుమలు ఇవన్నీ పెట్టేసి దాని ముందు ఉంచేసేయండి. దానిపైన కింద ఏదైతే బోర్లించి పెట్టామో చిన్నది, ఆ బోర్లించినటువంటి దానిపైన ఇది స్ట్రేట్గా పెట్టండి. అర్థమైంది కదా? ఒకటేమో బోర్లించి పెట్టండి, మరొకటేమో స్ట్రేట్గా పెట్టేసి చక్కగా అందులో బియ్యాన్ని పోయండి. చక్కగా బియ్యాన్ని పోసి 108 కాయిన్స్ అందులో వేయండి. 108 కాయిన్స్ అవి ఏవైనా కానీ 1 రూపీ కానీ 2 రూపీ కానీ 5 రూపీస్ కానీ 20 రూపీస్ కానీ ఏమున్నా అందులో వేసేసి చక్కగా కూడా ఆ యొక్క ఏదైతే కాయిన్స్ వేసామో దాని చుట్టూ కూడా తులసి ఆకులతో పెట్టేసేయండి. అందులో ఆ మట్టి పాత్రలో బియ్యంలో మనము కాయిన్స్ వేసాము, ఆ కాయిన్స్ పైన మొత్తము కూడా తులసి ఆకులు పెట్టేసేయండి. పెట్టేసి రాగి పాత్ర లేదా వెండి పాత్ర తీసుకొని దానికి ఒక చక్కటి కంకణాన్ని కట్టి, కుదిరితే దానికి కూడా చక్కగా పసుపు ఇలా రాసేసి ఈ యొక్క తులసి దళాల మధ్యలో పెట్టేసేయండి. స్వామివారి ఫోటో ముందు చక్కగా స్వామివారికి వక్షస్థలం వద్దకు వచ్చేటువంటి విధంగా దాన్ని సెటప్ చేసి పెట్టుకొని అందులో పచ్చకర్పూరము, ఇలాచీలు, లవంగాలు, జాజికాయ, జాపత్రి వీటన్నింటినీ మిశ్రమంగా చేసుకొని ఆ పొడిని అందులో వేయండి. సుగంధ ద్రవ్యాలు అంటారు, లేదా జవ్వాజు అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతుంది, జవ్వాజు వేయండి అందులో. లేదా వట్టవేర్లు అని చెప్తుంది, వట్టి వేర్లు అంటారు, వట్టి వేర్లు అని చెప్పి దొరుకుతుంది, వట్టి వేర్లు. ఇది ఒక 20 రూపాయలు తీసుకొని చక్కగా కూడా దాన్ని ఫోల్డ్గా చేసి ఆ నీళ్ళల్లో వేయండి. వేసేసి బూరుతో ఉన్నటువంటి కొబ్బరి బోండం, అంటే I mean కొబ్బరి బోండం అంటారు కదా, కొబ్బరి బోండము కానీ లేదా చిన్న కొబ్బరికాయ కానీ, రెండిట్లో ఏది కుదిరితే అక్కడ మీ ఎన్విరాన్మెంట్ ప్రకారంగా చిన్న కొబ్బరికాయ అక్కడ పెట్టేసేయండి. ఇది ఇలా ఇది కంప్లీట్ అయింది కదా. అయిన తర్వాత ఈ కుండల ముందు స్వామివారి యొక్క విగ్రహం ఏదైతే ఉంటుందో చిన్న విగ్రహము, స్వామివారి యొక్క విగ్రహాన్ని ఉంచండి. దాని ముందు చక్కగా మళ్ళీ ఒక ప్లేటు ఆ యొక్క స్వామివారి యొక్క విగ్రహాన్ని పెట్టేయండి. పెట్టిన తర్వాత ఒక రెండు బాగా గుర్తుంచుకొని వీడియోలో చాలా క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ నాకు ఫోన్ చేసి నన్ను ఇదేమిటి అదేమిటి అని అడగద్దు. ఒక రెండు కొత్తవి స్టీల్ బౌల్స్ తీసుకొని చక్కగా కూడా స్వామివారికి లెఫ్ట్ సైడ్గా పసుపు, రైట్ సైడ్గా కుంకుమ. ఈ కుంకుమ కూడా మెరూన్ కలర్లో ఉండేది, పిచ్చి పిచ్చి కెమికల్స్ కలిపేటివి కాకుండా మెరూన్ కలర్లో ఉండేటువంటి కుంకుమలు స్వామి ముందు పెట్టేయండి. పెట్టి ఒక రెండు పిండి దీపాలను చేయండి. చక్కగా పిండి దీపాలు తెలుసు కదా, పిండి దీపాలను చేసి పిండి దీపాలకు కూడా గంధం కుంకుమతో బొట్లు పెట్టేసి ఇటొకటి ఇటొకటి పిండి దీపాలను పెట్టండి. పెట్టిన తర్వాత శ్రీ సూక్తము లేదా స్వామివారి యొక్క 108 నామాలు చదువుకోవాలి. ఇది మంగళవారము ఉదయం 5:40 నుండి 5:55 అంటే 15 నిమిషాలలో చేయాలి. లేదా శుక్రవారము ఉదయము 5:40 నుండి 5:55 లోపు 15 నిమిషాలలో చేయాలి. లేదా శనివారము రోజు మనకు శనివారం రోజు పొద్దుట దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం వెళ్ళిన తర్వాత చేయండి.
ఇది ఎప్పుడు చేసినా ఎక్సలెంట్ ఉంటుంది. కుదిరితే శ్రవణ నక్షత్రం కలిసి వస్తుంది అనుకుంటే ఇట్లా చెయ్యండి. రేపు దశమికి శ్రవణ నక్షత్రం ఉంటుంది కనుక నవరాత్రులలో దశమికి ఇది చేసండి. అఖండ ఐశ్వర్య ప్రాప్తి వితిన్ మీకు కనబడుతుంది. ఇది ఏం చేసినా 5 వీక్స్ చేయాలి. శుక్రవారాలు 5 శుక్రవారాలు, మంగళవారాలు అయితే మాత్రము 5 మంగళవారాలు, శనివారాలు అయితే 5 శనివారాలు. ఏది చేసినా 5వ నెంబర్ గుర్తుంచుకుని 5 వారాలు చేస్తే వితిన్ 2 to 3 మంత్స్లోనే మీకు రిజల్ట్ కనబడిపోతుంది. అంతే.
అప్పుల బాధ తొలగిపోవడానికి వాళ్ళు మాకు ఒక ఎక్సలెంట్ రెమెడీ షేర్ చేశారు గురుగారు. నాకు కూడా అప్పులు ఉన్నాయి, మీరు చెప్పిన రెమెడీ పర్సనల్గా నేను కూడా చేస్తాను.
చేయండి,
రిజల్ట్ ఏంటనేది మనం ఇంకో వీడియో తప్పకుండా చేద్దాం గురుగారు.
100%.
నమస్కారం అండి.
మహాదేవ.